Hi viewers, welcome back to Lalitha Vantashala. ఈరోజు స్పెషల్ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. మన ఇంట్లో అస్సలు చిక్కుడుకాయ తినరు కదా, ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా చిక్కుడుకాయలను తీసుకొని గింజలన్నీ వలుచుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో వాటర్ పోసుకొని మనం శుభ్రంగా కడుక్కున్న చిక్కుడుకాయలను వేసుకోండి. చిక్కుడుకాయలను ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న చిక్కుడుకాయని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోండి. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చిక్కుడుకాయ అనగానే సైడ్కి తీసి పెట్టేస్తారు, తినరు. సో ఇలా చేసిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకొని ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న చిక్కుడుకాయని కూడా వేసుకోండి. ఎప్పుడు restaurant style curries, hotel style curries, oil అది ఇది అనకుండా ఇలా సింపుల్గా స్టైల్లో చేసుకోండి. ఎలాంటి మసాలా లేకుండా కేవలం కారం ఉప్పు యూజ్ చేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం, తగినంత ఉప్పు వేసుకోండి. ఇందులో నేను ఎలాంటి మసాలాలు యూజ్ చేయట్లేదు, కేవలం కారం ఉప్పు వేసి చేస్తున్నాను. కొద్దిగా టేస్టీ రావడానికి ఇందులో ఎండిన కొబ్బరి పొడి ఉంది కదా, అది వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోండి. ఎక్కువసేపు కుక్ చేసుకునే అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయ కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఇందులో గింజలు ఉంటాయి కదా, అందులో చాలా ప్రోటీన్స్ అవి చాలా ఉంటాయి. ఇవి చిన్నపిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా అవసరము. వేడి వేడి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిందండి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.